వెంటనే ఏమైందో ఏమో మరి, మొన్నటిదాకా మన దేశానికి ఉపరాష్ట్రపతి లెక్క పనిచేసిన జగదీప్ ధన్ఖడ్ సారు రాజీనామా పెట్టిండు. ఎనకి ఏం నడిచిందో మనకైతే తెలియదు కానీ మరిగా దేశానికి ఉపరాష్ట్రపతి లేకపోతే ఎట్లా? అందుకే ఇప్పుడు కొత్త ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఇగిరం చేస్తుర్రట. అందులో మస్తు మంది పేర్లే ఈయనొస్తున్నాయి. అట్లనే మన దిక్కుకెంచి కూడా ఓ పెద్ద మనిషి పేరు ఈయనొస్తుంది. చూడుర్రి గాయన వాళ్ళు.
పెద్ద మనిషి అంటే ఇంకెవరో అనుకునేరు, మన దత్తన్ననే. అయితే గమ్మతి ముచ్చట ఏంటిదంటే దత్తన్నకే ఉపరాష్ట్రపతి పదవి ఇయ్యాలి అని అడుగుతున్నది పువ్వు పార్టీ వాళ్ళు కాదు, తెలంగాణ చెయ్యి పార్టీ వాళ్ళు అడుగుతాండ్రు. ఆగాయ్ ఎన్నడు చెయ్యి పార్టీలో చెయ్యి పెట్టలేదు, పుట్టుకతోనే ఆయన పువ్వు పార్టీ మనిషి. అసోంటిది గాయనకు చెయ్యి పార్టీ వాళ్ళు సపోర్ట్ ఏంటికి చేస్తాను రబ్బా? అది కూడా పువ్వు పార్టీ వాళ్ళ కంటే ముందుగానే చెయ్యి పార్టీ వాళ్ళే ఆయన పేరు తీసిండ్రు. కథ అంత ఎట్టెట్టనో ఉన్నది కదా అనుకుంటారట చాలా మంది. అంతేకాదు అటు సీఎం రేవంత్ సారు నోటెంట దత్తన్నకు ఉపరాష్ట్రపతి పదవి ఇయ్యాలి అని మాట వెళ్ళిందో లేదో ఎమ్మటే తత్తిమ చెయ్యి పార్టీ లీడర్లంతా కూడా గదే రాగం ఎత్తిండ్రు. మంత్రి సురేఖక్క ఇంటర్నెట్ గుట్లే కామెంట్ రాసింది, దత్తన్నకే ఉపరాష్ట్రపతి పదవి ఇయ్యాలే, అట్లయితేనే పువ్వు పార్టీ వాళ్ళకు బీసీల మీద ప్రేమ ఉన్నట్టు అని కూడా రాసుకొచ్చింది. అంత చూస్తా అంటే పువ్వు పార్టీ వాళ్ళు తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం అంటున్నారు కాబట్టి అటు ఉపరాష్ట్రపతిని కూడా మరి బీసీనే చెయ్యిర్రి అని అడుగుతున్నట్టే ఉన్నది కదా చెయ్యి పార్టీ వాళ్ళు అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఏమైనా దత్తన్న పేరు మీద తెలంగాణలో గట్టిగానే నడిచేటట్టున్నది రాజకీయం. ఇంకో దిక్కు ఉపరాష్ట్రపతిని ఎవలను చేయాలి అనే దాని మీద సెంటర్ వాళ్ళు కూడా గట్టిగానే సోంచాయిస్తున్నారట. ఇప్పటికే ఓ ఐదారు మంది పేర్లు అనుకున్నారట. చిత్రమైన ముచ్చట ఏంటిదంటే అందులో బీహార్ సీఎం నితీష్ కుమార్ పేరు కూడా ఉన్నదా అంటున్నారు. మరి ఇక సీఎం పోస్ట్ ఇడిచిపెట్టి ఆయన ఎట్లా సామరస్యం అవుతాడు అనుకుంటున్నారో ఏమో మరి. చెయ్యి పార్టీలో వండుకుంటా పువ్వు పార్టీలతో దోస్తాన్ని పెంచుకున్న శశి తరూర్ పేరు కూడా ఈయనొస్తున్నదట. ఇటు తెలంగాణ చెయ్యి పార్టీ వాళ్ళు అయితే దత్తనకే ఇయ్యాలి అంటున్నారు. మరి ఇక ఎవరికి ఇస్తారో ఏమో చూడాలి.